హాయ్ అండి, నమస్తే. Welcome to Mamatha Reddy all in one. కాకరకాయ ఉల్లి కారము ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ఒక్కసారి ట్రై చేసి చూడండి. చేదు అన్నది లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ ఉల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? నేను ఒక పావు కిలో వరకు కాకరకాయలు తీసుకున్నానండి. ఈ పైన తాట కాస్త తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న బిళ్ళల్లాగా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న విత్తనాలు వీటన్నింటినీ ఈ విధంగా నీట్గా తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తము కాకరకాయలన్నింటినీ ఈ విధంగా తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యానల్ పెట్టుకొని కాస్త ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ కాస్త మగ్గే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 7-8 ఎల్లిపాయలను కూడా వేసుకోవాలి. అలాగే కాస్త చింతపండును కూడా వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు అన్ని వేసిన తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని కాస్త మగ్గే వరకు వేయించుకోవాలి. అలాగే కాస్త సాల్ట్ను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరి కాస్త ఆయిల్ను యాడ్ చేసుకొని ఇందులోకి ఉద్దిపప్పు, కాస్త శనగపప్పు, కాస్త ధనియాలు, ఒక స్పూన్ వరకు అయితే ధనియాలను వేసుకొని వేయించుకోవాలి. అలాగే కాస్త కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వేయించిన ధనియాలు, ఉద్దిపప్పు, కరివేపాకు ఇవి కూడా పక్కకు తీసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరి కాస్త ఆయిల్ను వేసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న కాకరకాయలన్నింటినీ గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి.
తర్వాత మనం వేయించి ఉంచుకున్న ఆనియన్స్, ఎల్లిపాయలు, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇందాక వేయించినవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని 3 స్పూన్స్ వరకు కారంను కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్గా చేసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా పేస్ట్గా చేసిన తర్వాత ఇప్పుడు కాకరకాయలు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాం కదా, వీటిని పక్కకు తీసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం పక్కకు తీసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూడండి, మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా, మసాలా పేస్ట్ అంతా ఈ కాకరకాయ లోపలికి ఇలా పెట్టుకోవాలి. మసాలా అంతా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోని కాకరకాయలన్నింటినీ వేసి కాస్త మసాలా అంతా మగ్గే వరకు బాగా వేయించుకో. స్టవ్ను తగ్గించుకొని బాగా వేయించుకోవాలి. అడుగంటనివ్వకుండా ఈ విధంగా వేయించాలి బాగా. అంతేనండి. చూడండి, ఎంతో టేస్టీ చేదు కాకరకాయ ఉల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసి ఉంచిన తర్వాత ప్యాన్లో వేడి వేడి అన్నంతో ఒకసారి ట్రై చేస్తున్నానండి. అన్నం వేడిగా ఉంది కదా, ఈ విధంగా అదే ప్యాన్లో కలుపుకొని టేస్ట్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన పెద్దవాళ్ళు అప్పట్లో ఇలా కలిపి తినిపించేవాళ్ళు, చాలా టేస్ట్గా ఉండేది కదండి. ఇప్పుడు అలా తినాలనిపించి ఒకసారి ట్రై చేస్తున్నాను. కాకరకాయ కూడా బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ట్రై చేశాను. చేదన్నది లేకుండా చాలా టేస్టీగా ఉందండి. ఇదే విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe.